Jaipur వేదికగా Rajasthan Royals, Chennai Super Kings జట్ల మధ్య 25వ T20 IPL match జరిగింది. చివరి బంతి వరకు ఎంతో ఉత్కంఠంగా సాగిన ఈ మ్యాచ్లో ఎన్నో మలుపుల అనంతరం చెన్నై జట్టు మరోసారి విజయకేతనాన్ని ఎగురవేసింది. టాస్ గెలిచిన చెన్నై సూపర్ కింగ్స్ జట్టు మొదట బౌలింగ్ చేయడానికి నిశ్చయించుకుంది. బ్యాటింగ్ ప్రారంభించిన రాజస్థాన్ రాయల్స్ జట్టుకు ఆ జట్టు ఓపెనర్లు పర్వాలేదనిపించారు. కానీ ఆశించిన ఆరంభాన్ని ఇవ్వలేకపోయారు. ఓపెనర్ అజింక్య రహానే 14 పరుగులు, జోస్ బట్లర్ 23 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యారు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్లలో ఒక్కరు కూడా నిలకడగా ఆడలేకపోయారు. విచిత్రం ఏంటంటే రాజస్థాన్ బ్యాట్స్మెన్లలో ఒక్కరు కూడా 30 పరుగుల వ్యక్తిగత స్కోర్ని చేయలేకపోయారు. రాజస్థాన్ రాయల్స్ జట్టు బ్యాటింగ్లో ఆశించిన మేర రాణించలేకపోవడంతో 20 ఓవర్లకు గాను 7 వికెట్లు నష్టపోయి కేవలం 151 పరుగులు మాత్రమే చేయగలిగింది. చెన్నై బౌలర్లలో దీపక్ చాహర్, శార్దుల్ ఠాకూర్, రవీంద్ర జడేజా చెరో 2 వికెట్లు పడగొట్టగా మిచెల్ శాంట్నర్ 1 వికెట్ పడగొట్టాడు. 152 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకి ఆదిలోనే భారీ ఎదురు దెబ్బ తగిలింది. చెన్నై జట్టు 24 పరుగులకే 4 వికెట్లు కోల్పోయింది. చెన్నై జట్టు ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉండడం చూసి ఈ మ్యాచ్లో చెన్నై జట్టు ఖచ్చితంగా ఓడిపోతుందని అందరూ భావించారు. కానీ అంబటి రాయుడు, కెప్టెన్ ధోని కలిసి మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అంబటి రాయుడు 57 పరుగులు చేయగా ధోని 58 పరుగులు చేశాడు. వీరిద్దరూ ఎంతో పట్టుదలతో ఆడి చెన్నై జట్టు విజయాన్ని దాదాపు ఖాయం చేశారు. కానీ వీరిద్దరూ చివరిలో అవుట్ అవడంతో మరోసారి మ్యాచ్ ఎవరు గెలుస్తారా అనే విషయమై టెన్షన్ వాతావరణం నెలకొంది. కానీ చివరిలో వచ్చిన రవీంద్ర జడేజా, మిచెల్ శాంట్నర్ బాధ్యతగా ఆడి అవసరమైన భారీ షాట్లు కొట్టి చెన్నై జట్టును విజయతీరాలకు చేర్చారు. రాజస్థాన్ రాయల్స్ బౌలర్లో బెన్ స్టోక్స్ 2 వికెట్లు పడగొట్టగా ధావల్ కులకర్ణి, జైదేవ్ ఉనద్కట్, జోఫ్రా ఆర్చర్ చెరో వికెట్ పడగొట్టారు. 20 ఓవర్లకు గాను 6 వికెట్లు నష్టపోయి చెన్నై జట్టు 155 పరుగులు చేసింది. చక్కగా బ్యాటింగ్ చేసి చెన్నై గెలుపులో కీలక పాత్ర పోషించిన ధోనికి man of the match award లభించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.